గణేష్ నవరాత్రి వేడుకలకు భాగ్యనగరం ముస్తాబవుతుంది. ప్రభుత్వం సైతం గణేష్ ఉత్సవాలకు ప్రత్యేక చొరవ చూపించి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ఖైరతాబాద్ బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు సీఎం రేవంత్ రెడ్డిని తన నివాసంలో కలిసి నవరాత్రి వేడుకలకు ఆహ్వానించారు. నగరంలో గణేష్ ఉత్సవాలంటే ముందుగా అందరి చూపు ఖైరతాబాద్ బాలాపూర్ గణేషుల మీదే ఉంటుంది. ఒకటి ఎత్తులో ప్రత్యేకమైతే మరొకటి లడ్డూలో ప్రత్యేకమైంది. ఈ ఏడాది శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా దర్శనమివ్వబోయే ఖైరతాబాద్ బడా గణేశుడి ఆగమన్ కార్యక్రమం సైతం అంగరంగ వైభవంగా జరిగింది. ఏటా చివరి అంకమైన కన్నుదిద్దే కార్యక్రమం పూర్తయిన తర్వాత గణేశుడిని ఆహ్వానిస్తారు. మరాఠీ బ్యాండ్ మేళాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ కార్యక్రమం కనుల పండువగా సాగింది. ఈ ఏడాది శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో దర్శనమివ్వనున్నాడు.
ఖైరతాబాద్ వినాయకుని నేత్రోత్సవం జరిగింది. దాంతోపాటు ఆగమన్ కార్యక్రమం అనేది అవుతుంది. దీని తర్వాత ఏంటంటే ఉదయం నుంచే భగవంతుని ముందున్న కర్రలన్నీ తీసేస్తాము. ఇవాళ రేపు అందరూ దర్శించుకోవచ్చు. గౌరవ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, మన విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి గారు, మిగతా అందరూ కూడా మన వినాయకుని ఉత్సవాలకు చాలా సపోర్ట్ చేస్తారు. మన ఇరవై ఏడో తేదీ ఉదయం పది గంటలకు ప్రాణ ప్రతిష్ఠ పూజ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ పూజ స్టార్ట్ అయిన తర్వాత ప్రతిష్ఠ కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది.